మావా పిచ్చ కోపం వస్తున్నాడు, లైట్గా ఏడిపించు.
ఏంట్రా డ్రాగను, లవర్తో వస్తా అని చెప్పి ఒక్కడవే వచ్చావు?
లోనేసి సలసల్ల. ఏంటి మావ కోపంగా ఉన్నావు? నీ లవ్వర్ నిన్ను వదిలేసిందా? వదిలే మావా, నేను నీ లవ్వర్ అయితే ఎప్పుడో వదిలేస్తుండేవాడిని.
డ్రాగను డ్రాగను డ్రాగను, ఆగరా, ఏం చేస్తున్నావురా?
తాగేసి బండి నడిపావా?
వాడు తాగలేదు మేడం. ఒకవేళ తాగినా కూడా స్టడీగానే ఉంటాడు. కానీ మైకంచి ఎలా పడిపోయాడో తెలియట్లేదు.
నిద్రపోయి ఎన్ని రోజులైంది?
ఈ బ్రేకప్ కర్మైనప్పటి నుంచి మూడు నెలలుగా నిద్రపోలేదు మేడం.
నిద్రపోకపోతే ఇలాగే కదా మైకం వస్తుంది. బై గాడ్స్ గ్రేస్ పెద్దగా ఏం తగలేదు కాబట్టి సరిపోయింది. వెనకాల బస్సో లారీయో వచ్చుంటే.
చెప్పండి మేడం, బాగా బుద్ధొచ్చేలా చెప్పండి.
సరిగా పడుకోవాలి. నెక్స్ట్ టైం నీకు ఇలా ఎప్పుడైనా అనిపిస్తే నువ్వు ఏం చేస్తున్నా సరే దాన్ని అలాగే వదిలేసి ఒక టెన్ మినిట్స్ కళ్ళు మూసుకుని రెస్ట్ తీసుకో. అయిపోయింది సిస్టర్.
Okay doctor.
C, నా అనుభవంతో చెప్తున్నాను, ఇలా నువ్వే నిన్ను నాశనం చేసుకోకుండా లైఫ్లో సక్సెస్ అయ్యే మార్గం చూడు. బెటర్ అయిన లైఫ్ పార్ట్నర్ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. Good luck. ఎందుకంటే నువ్వు ఒక ఫెయిలియర్ రాఘవన్. లైఫ్లో సక్సెస్ అయ్యే మార్గం చూడు.
అభి
రే, తన్ని మర్చిపోయి పడుకోరా.
అభి రే లేవండ్రా రే.
ఏంట్రా?
నేను త్వరగా సక్సెస్ఫుల్ అవ్వాలరా.
సరే అవుదులే, పడుకో.
రే, వాడికి ఎంత జీతం అందే? లక్ష ఇరవై వేల రూపాయలు కదా. నేను దానికంటే ఒక్క రూపాయి ఎక్కువ జీతం ఉన్న ఉద్యోగానికి వెళ్ళాలరా.
ఏంటి లక్ష ఇరవై వేల ఒక్క రూపాయి జీతానికి ఉద్యోగం కావాలా?
ఏమా, అంత జీతం మా కంపెనీలో తీసుకోవాలంటే టెన్ ఇయర్స్ అవుద్దిరా.
మావా, నా కంపెనీలో ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్గా జీతం ఇస్తారా?
రే లూసు నా కొడకలారా, డిగ్రీయే లేదు వాడితో ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుతున్నారు. మావా, డిగ్రీ ఉన్న మాకే ముప్పై వేల జీతానికి రాడ్డేస్తున్నారు. ఇందులో ఎత్తుకోగానే నీకు లక్ష ఇరవై వేల ఒక్క రూపాయి జీతం తోస్తారు. నువ్వేం చేస్తావంటే ఫస్ట్ నలభై ఎనిమిది సప్లీస్ క్లియర్ చేసి డిగ్రీ తీసుకో. తర్వాత
నేను ఇప్పుడు ఫార్టీ ఎయిట్ సప్లైస్ రాసే ఇంట్రెస్ట్ లేదు, టైము లేదు. నేను ఇప్పుడు వెంటనే సక్సెస్ఫుల్ అవ్వాలి.
సరే రైట్, కళ్ళు మూసుకొని బాగా కలలు కను, ఒకే పాటలో సక్సెస్ఫుల్ అవ్వచ్చు. రే పడుకోనరా.
ఎవరు?
Bro sorry bro.
It's okay bro. Bro
నేను ఏరియా కొత్త, నాకు క్రికెట్ అంటే ఇంట్రెస్ట్, చేర్చుకుంటారా?
లేదు బ్రో, ఆల్రెడీ టీం ఫుల్గా ఉంది. నెక్స్ట్ వీక్ చూద్దాం.
బ్రో మీరు కావాలంటే నా బదులు ఆడండి.
ఓ
సరే రండి bro.
super super super.
లోపల super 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 bro.
Oh Bro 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 body length కొంచెం రైట్కి రండి, మీరు కొంచెం లెఫ్ట్కి రండి. చాలు చాలు.
ఏంట్రా గౌతమ్ బ్రో ఇరగదీయండి.
అది సూపర్.
గౌతమ్ బ్రో, మిమ్మల్ని మన క్రికెట్ గ్రూప్లో యాడ్ చేశాను. ఇక వారం వారం ఫుల్ మ్యాచే.
బ్రో అలాగే గ్రూప్లో లొకేషన్ షేర్ చేస్తాను, మన వాళ్ళందరినీ తీసుకొని ఇంటికి రండి, పార్టీ చేసుకుందాం. Okay
Sure bro, thank you.
bye.
ఇంకేంటి జొలి జొలి పార్టీ. అసహ్యంగా చెప్పండి రా, ఉండండి రా.
Boys, this is my wife Sherin.
Hi.
Oh, nice.
Hello, hi.
This are the friends I met in the ground today babe. తాగుదామా?
దానికే బ్రో వెయిటింగ్.
Mm, this is okay.
నాకు Whisky madam.
Whiskey is good. Cheers, guys.
రే ఎక్కడికి వెళ్తున్నావురా? సరే ఆడ వదిలేసి రండి.
ఓకే
I think this is funny.
బాగా చెప్పరా రే గౌతమ్ బ్రో.
బేబ్, అవి నీకేం కావాలి?
Honey, I'm tired.
సరే ఓకే, సరే okay, good night baby.
నేను వెళ్ళి పడుకుంటా. You guys have fun all night, okay?
Bro, మందేస్తే కుమ్మేసే
Good night.
చాలరా?
భార్యల మధ్యలో ఇంత అండర్స్టాండింగ్ భార్య దొరకడం.
సరే తాగరా రే, గ్లాస్ ఇవ్వు. సరే సరే
గౌతమ్ బ్రో చెప్తున్నాను ఏమనుకోకండి, అనుభవిస్తున్నారు బ్రో.
చెప్పు.
బావా, మంచి టేస్ట్ కదా, నిజం చెప్పు, నీకు
ఏమా సూపర్ కదా ఇలాంటి కపులు.
రే
ఇలాగే ఉండాలని ఉంది కదా.
అవును.
ఏంట్రా ఒంటరిగానే ఉన్నాడు, ఏదైనా ప్రాబ్లమా? నీకు బ్రేకప్ అయిందని మన వాళ్ళు చెప్పారా? అర్థమైంది, కష్టమే, కానీ you have to move on.
ఎప్పట్లాగే ఒకరోజు రమ్మని చెప్పింది. టక్కున ఫెయిలియర్ గిలియర్ అని చెప్పి బ్రేకప్ చేసి వేరే ఒకరిని పెళ్లి కూడా చేసేసుకుంది. నాకు అసలు ఏం అర్థం కాలా.
నీకు సడన్గా అయి ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయి మూడు నెలలకు ముందే ఆలోచన మొదలుపెట్టుంటుంది. అవన్నీ వదిలేసి లైఫ్లో సెటిల్ అయ్యే మార్గం చూడరా.
నాకు మీలాగే కారు, ఇల్లు అని బాగా సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలనే ఆశగా ఉంది. కానీ దానికి డిగ్రీ కావాలి, దానికి నలభై ఎనిమిది సప్లీస్ క్లియర్ చేయాలి. కానీ దానికి
ఆ దమ్ము ఇవ్వు. నాకు ముప్పై ఐదు సప్లీలు
ఎలా క్లియర్ చేశారు?
బొచ్చులో క్లియర్ చేశా.
మరలా ఇవన్నీ?
ఓ కన్సల్టెన్సీకి వెళ్ళాను, వాడే ఫేక్ డిగ్రీ గుద్దిచ్చి జాబ్ కూడా ఇప్పించాడు. అంతే, మూడేళ్లలో లైఫే మారిపోయింది.
ఇదంతా తప్పు కాదా?
తప్పేరా, కానీ ఓ తప్పు చేయడం వల్ల లైఫే మారుతుందంటే ఆ తప్పు చేయడంలో తప్పే లేదు.
నాకు ఆ కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఇస్తారా?
రాఘవన్, మీరు లోపలికి వెళ్ళొచ్చు.
స్వీట్ తీసుకోండి.
Hey Raghavan, come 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 sit.
Thank you
Degree ఉండి కూడా మంచి ఉద్యోగం దొరకపోయేసరికి సూసైడ్ చేసుకోబోయిన అమ్మాయి రెండు నెలలు ఈడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అటెండ్ అయినది. సక్సెస్ఫుల్గా ఉద్యోగం తెచ్చుకుని సంతోషంగా పోవడం చూస్తుంటే మనసుకు భలే మస్తుగా అనిపిస్తుంది. So Raghavan, how do you know about a company?
sir. Gautam refer చేశారు.
ఏ గౌతమ్? ఆడా ఆ ముప్పై చేసా ప్లీజా? ఆ ఫ్రాడ్ గాని రెఫరల్లా? గైతే నువ్వు కూడా ఫ్రాడ్ గానివే. నీకెన్ని సప్లీసు?
నలభై ఎనిమిది సార్.
నలభై ఎనిమిదా? గే కాలేజ్ అయ్యా నువ్వు?
A G S engineering college sir.
గాడికెట్లా నేను రానిచ్చిర్రు?
సార్ ట్వెల్త్లో ninety six percentage sir.
ఓ, నువ్వు ఈ కాలేజీకి పోయినాక చెడిపోయిన కేసా? సరే, నీకేం కావాలా?
సార్ మంత్లీ ఒక లక్ష ఇరవై వేల ఒక్క రూపాయి జీతం వచ్చేలా ఒక ఉద్యోగం కావాలి సార్.
ఒక లక్ష ఇరవై వేల ఒక్క రూపాయి చేసేద్దాం. అవును, నీ కాలేజీ ప్రైవేట్ యూనివర్సిటీ కదా?
కాదు కాదు, యూనివర్సిటీ.
తమ్మి, మనం గీ పని ఫ్రాడ్ చేసే రెడీ చేయబోతున్నాం. రేపు ఎప్పుడైనా ఏడైనా నువ్వు ఇరుక్కుంటే, ఇరుక్కోవులే, నైంటీ నైన్ పర్సెంట్ ఇరుక్కోవులే.
సార్
ఒక్కవేళ ఇరుక్కుంటే నీకు నాకు ఎలాంటి లింకు లేదని నీకే గీ బిల్లుని క్యాష్గా పే చేయి.
పదివేల రూపాయలు సార్?
తమ్మే, పది లక్షలు తమ్మే.
ఓకే కట్టేస్తాను. పది లక్షలు నేను ఎక్కడ సరిపోయేది
తమ్మే, యూనివర్సిటీలో నీ పేరేసిన ఒరిజినల్ సర్టిఫికేట్ రెడీ చేయనకే లోపలున్న మన సోర్స్ గానికి రెండు లక్షలు ఇవ్వాలి. అంతకు మించిన శానా ప్రాసెస్ ఉంది. ఎక్కువ జీతానికి ఆశపడితే ఎక్కువగా ఖర్చు పెట్టాలని తెలవదా? పోయి రెడీ చేసుకునిరా. నెక్స్ట్.
ముంబైలో నిర్మాణ దశలో ఉన్న
బిల్డింగ్లు ఏమో పెద్ద పెద్దగా కడుతున్నారు, ఫౌండేషన్ ఏమో సరిగ్గా వేయట్లేదు. ఈ సంవత్సరం మూడు నాలుగు బిల్డింగ్లు కూలిపోయినాయి కదమ్మా.
సరే, మీరు భోంచేయండి.
పీస్ పిల్లోడికి అమ్మా.
పెట్టానండి, మీరు తినండి.
నాన్న?
ఏమన్నా
నాకు మంత్లీ లక్ష రూపాయలు జీతం వచ్చేలా ఉద్యోగం దొరికింది నాన్న. నాన్న
ఆశ్చర్యంలో నోటు మాట్లాడలేదు నాన్న. నిజంగానే లక్ష రూపాయలా?
అవును నాన్న.
నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది నాన్న. ఏంటి నాన్న ఇంత మంచి విషయాన్ని మొహం వదలాగా పెట్టుకొని చెప్తున్నావు? అమ్మా పిల్లోడికి దిష్టి తీసేయమ్మా.
ఒక నిమిషం ఉండండి. ఎరా, ఇప్పుడు నువ్వు పనిచేస్తున్న చోట రెండు సంవత్సరాలకి కాంట్రాక్ట్ ఉంది కదా, అప్పుడు నేను ఎలా విడిచిపెడతారు?
అవును కదా.
అదేమ్మా నాన్న, దానికి ఒక దారుంది నాన్న.
ఏంటిది నాన్న?
ఒక ఫైన్ అమౌంట్ పే చేస్తే ఆ కాంట్రాక్ట్ క్లోజ్ చేయొచ్చు నాన్న.
ఎంత నాన్న పైన కట్టాలి?
పది లక్షలు నాన్న.
అదేం వద్దు కానీ ఇప్పుడున్న ఉద్యోగంలోనే ఉండు, అది చాలు.
మా ఏంటమ్మా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు? పద్దెనిమిది వేలు ఎక్కడా, లక్ష రూపాయలు ఎక్కడా?
ఏమిటి పిచ్చిదాన్నా? పది లక్షలకి మేము ఎక్కడికి వెళ్ళాలరా?
అరవద్దమ్మా.
మీరు నోరు మూసుకోండి. నీ కాలేజ్ ఫీజు నాలుగేళ్లు కట్టేలోపు ఈయన ఎలా అయిపోయారో చూడు. సరిపోదని డ్యూకు బైకు టూరు అది ఇదని నా తాళి కూడా తాకట్టు పెట్టేశావు. అబ్బబ్బా, ఒకే పిల్లాడు కష్టం తెలియకుండా పెంచాలని ఆశపడ్డావు, కానీ నువ్వు మా కష్టాన్ని అర్థం చేసుకోవారా? ఖర్చు మీద ఖర్చు పెడుతూనే ఉన్నావు.
అయ్యో నానా,
ఇలా దొరికిన అవకాశాన్ని వదిలేయడం వల్లే జీవితంలో ముందుకెళ్ళాక ఇదిగో ఇలాంటి చెత్తింట్లో ఉండాల్సి వస్తోంది. అది కూడా అద్దెకి. సరే మా నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో, నాకు ఒక్క రూపాయి కూడా వద్దు. చివరి వరకు నేను కూడా ఇక్కడే ఉండి చస్తాను.
నానా. చిత్ర అమ్మా, తినమ్మా.
వద్దండి, వద్దు.
మన పిల్లోడే కదమ్మా మనల్ని తిట్టింది, పర్లేదు ఊరుకో. ఏడేళ్ళు ఎన్ని గుళ్ళు గోపురాలకు మొక్కుంటాం ఆడు పుట్టాలని. పట్టమ్మా తిన.
చేసేది ఫ్రాడ్ పని, ఇందులో వాళ్ళని తిట్టొచ్చావా? పాపంరా వాళ్ళు.
రేపు నేను పిచ్చ కోపంలో ఉన్నాను, సైలెంట్గా ఉండు.
నువ్వు కోపంలో ఉండు, ఏ బొచ్చులో అయినా ఉండు, కానీ ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఇలాంటి అమ్మా నాన్న దొరకడం నువ్వు చేసుకున్న అదృష్టం రా.
వాడు మనకు దొరికిన వరవమ్మా. వాడికి మనం కాకపోతే ఇంకెవరున్నారు చెప్పు. ఎలాగైనా ఆ పది లక్షలు మనం తెచ్చివ్వాలి.
సరేనండి, కానీ ఎలా?
టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా ధనపాల్?
పర్లేదు సార్.
నువ్వమ్మా?
వద్దన్నయ్యా.
ఏంటి ధనపాల్, ఉన్న పొలం మొత్తం అమ్మేశావు, కొడుకు చదువు చదువు అని. మిగిలున్న ఈ పాతిక కూడా అమ్మేస్తే తర్వాత నీకు మన సొంతూరికి ఉన్న బంధం తెగిపోదా?
కొడుకును మించి ఏముంది సార్.
సర్లే కాని కొడుకు కొడుకు అంటున్నావు, చివరి రోజుల్లో నేను రోడ్డు మీద పడేయకుండా ఉంటే అదే చాలు. ఇదిగో సరిగ్గా ఉందేమో చూసుకో.
నువ్వు అడిగిన పది లక్షలు తీసుకున్నాను.
Thanks నాన్న.
చూసుకోరా, జాగ్రత్త.